సెప్టెంబర్ ఇరవై మూడు గురువారం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో డెబ్బై ఆరులో got up at six thirty A M. ఉదయం ఆరున్నర లేచాం. Finished bath and prayer, prepared upma and had breakfast. చక్కగా ఉప్మా చేసుకున్నాం, వాళ్ళకి పెట్టి వీళ్ళు కూడా తినేవాళ్ళు, మాస్టర్ గారు వర్మ గారును. Working with Bhagavatam notes when Michael Lantin came upstairs with a big roll of cotton which he wanted to seal the door of our room leading to another room where a young girl was living for rent. <laughs> Master గారు ఎమ్మగారి ఇంట్లో థర్డ్ థర్డ్ ఫ్లాట్లో ఉన్నటువంటి రూమ్లో ఉన్నారు కదా, ఆ రూమ్ పక్కన రూమ్ అద్దెకి ఇచ్చారు ఒక ఒక యువతికి. అందుకని ఈ మిఖేల్ అంటే ఏం చేశాడంటే ఒక పెద్ద కాటన్ తీసుకొచ్చాడు. ఆ గదికి ఈ గదికి మధ్యన తలుపుని పూర్తిగా కాటన్తో కప్పేయడానికి, ఎందుకంటే ఆ డిస్టర్బెన్స్ మాస్టర్ గారు రాకుండా. He wanted to make the door sound proof so that she may not have any disturbance without typewriter. Typewriter. At twelve ten P M we went downstairs for lunch. Seraphin prepared nice rice and bajji. ఆ సెరాఫిన్ అనేటువంటి ఆవిడ అన్నము అందులో నంచుకోవడానికి బజ్జీలు తయారు చేసింది.
ఈసారి కొద్దిగా పర్లేదు,
అంటే వాళ్ళు భారతదేశం వచ్చి వెళ్ళారు,
ఉదయం ఉప్మా, రాత్రికి దోశలు కాస్త దొరుకుతున్నాయి.
అందుకని నేర్చుకుని వెళ్ళారు వాళ్ళు. I prepared curd chutney. Master చేశారు, పెరుగు పచ్చడి తయారు చేశారు. With mango pickle we brought from India. భారతదేశం నుంచి వచ్చినటువంటి మాగాయి వాటితోనూ పెరుగు పచ్చడి తయారు చేశారు. After lunch we went upstairs and worked with letters and diary. భోజనం చేసిన తర్వాత పైకి వెళ్ళి భారతదేశానికి రాయాల్సినటువంటి ఉత్తరాలు, బోలెడన్ని ఉత్తరాలు చాలామంది రాసేవాళ్ళు. మాస్టర్ గారు ఓపికగా ఎప్పుడు ఖాళీ ఉంటే కూర్చుని వాడన్నిటికీ కూడా మళ్ళీ అక్కడి నుంచి రిప్లైస్ రాసేవాళ్ళు. ఎందుకంటే ఆ రోజుల్లో ఫోన్స్ అవి లేవు కదా, టెలిఫోన్ సెల్ ఫోన్స్ గారు మామూలు ఫోన్సే లేవు కదా ఎక్కువ.
అదేనో డాట్ డైరీ రాయడం. The weather was chill and very bad and it was raining. అసలే చల్లగా ఉంది అని పోతే కూడా బయట ఏమో వర్షం కూడా పడుతుంది. ఆ దేశంలో ఎప్పుడు వర్షం పడుతుందో అనేటువంటిది అసలు చెప్పడం. ఇంగ్లాండ్లో ఒకటి, అది బెల్జియంలోని ఇక్కడను ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఎప్పుడు చలేస్తుందో తెలియదు, ఎప్పుడు ఎండ వస్తుందో తెలియదు, ఏ కాలం ఎప్పుడు ఉంటుందో దానికి ఒక తెలియదు. అందుకని సాధారణంగా ఆ దేశాల్లో వాళ్ళు వాళ్ళ గొడుగు చేతిలో ఎప్పుడు పెట్టుకుంటారు, అంటే ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు కాబట్టి. The weather was chill and raining. Rain in Europe will not be encouraging as encouraging as the rain in tropical countries. మనకి భారతదేశం మొదలైనటువంటి ట్రాపికల్ దేశాల్లో ఉండే పడేటువంటి వర్షం వర్షం పడినా మనకంత ఇబ్బంది ఉండదు. కానీ ఈ కన్ ఈ కంట్రీస్లో ముఖ్యంగా యూరోప్లో వర్షం పడిందంటే ఇంకా వర్షంతో ఉన్నటువంటి వెదర్లోకి బయటికి రావాలంటే చాలా కష్టం. The whole atmosphere suddenly grows dull. ముఖ్యంగా ఏమవుతుందంటే అలాగ ఒక డల్గా ఉండి కూర్చొని నిద్ర చేస్తూ ఉంటుంది, ఏ పని చేయలేరు, అలాంటి అలాంటి వాతావరణం ఏర్పడుతుంది. And it will be like the presence of a corpse. ఆ వాతావరణం ఎలా ఉంటుందంటే చల్లగా ఉంటుంది, బయటంతా ఇదిగా ఉంటుంది, వర్షం పడుతూ ఉంటుంది, ఇంకా ఒక శవంలాగా ఉంటుంది అనమాట,
అచేతనావస్థ,
అచేతన అవస్థలా ఉంటుంది. అంటే ఏమిటంటే కప్పుకొని పడుకోవాలనిపిస్తుంది, ఏ పని చేయడానికి అనిపించదు, అలాంటి అలాంటి క్లైమేట్స్ అనమాట అవి. Minds will be dull and bodies will be happy, bodies will be heavy. శరీరం ఏమో బరువు ఎక్కువైనట్టు ఉంటుంది, మనసు ఏమో పని చేయకుండా ఉంటుంది, అలాంటి వాతావరణం అన్నమాట అక్కడంతా. అందుకని ఎక్కువ మంది ఆ దేశాల్లో డిప్రెస్ అయిపోతూ ఉంటారు. ఎందుకు డిప్రెస్ అవుతున్నామంటే ఆ వెదర్ వల్ల అంటారు. వెదర్ వల్ల డిప్రెస్ మనకు తెలియదు. మన దేశాల్లో మళ్ళీ వర్షం పడుతుందంటే పడుతుంది వర్షం, దానికి పెద్దదేముంది, ఎండ వచ్చిందా వచ్చింది, దానివల్ల మనం డిప్రెస్ అయిపోయేది ఏమి ఉండదు. కానీ ఆ దేశాల్లో ఆ చల్లగా ఉండి ఆ వర్షం పడేలా ఉంటే వాళ్ళు ఏ పని చేయలేకుండా కూర్చుని డిప్రెస్ అయిపోయి ఇలాంటి వీటిలో ఉంటారన్నమాట.
ఉత్సాహభరిత వాతావరణం కాకుండా
చాలా నిరుత్సాహంగా ఉంటుంది. మేము మొదట్లో వెళ్ళినప్పుడు మాకు అర్థమయ్యేది కాదు. ప్రతివాళ్ళు వచ్చి డిప్రెషన్ అంటారు. డిప్రెషన్ ఏ ఏమొచ్చింది డిప్రెషన్కి? ఇంకేమైనా పోనీ ఇబ్బందులు ఉన్నాయని అడిగితే పెద్ద ఇబ్బందులు ఏం లేవు. మరి ఇబ్బందులు ఏం లేకుండా డిప్రెషన్ వల్ల వచ్చింది అంటే వాతావరణాన్ని బట్టి డిప్రెషన్ అనమాట. అలాగా అంటే సూర్యుడు కనిపించకపోతే ఏమవుతుందంటే డిప్రెషన్ అనేటువంటిది ఉంటుంది మనకి. మన సూర్యుడు ఎంత వర్షం పడినా ఏం పడినా సూర్యుడు కాస్త పైకి వస్తాడు, మనకు కాస్త కనిపిస్తూ ఉంటుంది, దానివల్ల డిప్రెషన్ ఉండదు. ఎప్పుడైతే సూర్యుడు కనిపించడో అప్పుడు ఏమవుతుంది, డిప్రెషన్, విపరీతమైన డిప్రెషన్ వస్తుంది. అందువల్ల చాలామంది ఆ మానసికమైనటువంటి డల్నెస్ వాడుతూ ఉంటారనమాట. దాని తోడ ఎప్పుడైతే మనసు ఎలా ఉందో శరీరం బరువెక్కిపోయినట్టు అవుతుంది. ఈ శరీరం బరువెక్కిపోయినట్టు ఉండడం అనేటువంటిది కూడా మానసికమైన దీనివల్ల వస్తుంది.
By about five thirty P M we took some biscuits and coffee and started for Brussels, where we had our lecture program in the ashram of Missus Usha Michael, Usha Marcel Julini. అప్పుడు బ్రసెల్స్ కోసం మేము అప్పుడు కొన్ని బిస్కెట్స్ తిని కొంత కాఫీ తాగి సాయంత్రం బ్రసెల్స్ బయలుదేరాం. Marcel, Julini and I in one car. Master గారు మార్సెల్ జూలిని వాళ్ళతో వాళ్ళ కారు ఎక్కారు. Michel Lantin went in advance to purchase flowers. Lantin కొంచెం ముందు వెళ్ళాడు పువ్వులు కొనడానికి. Miss Christine Delvaux was to join us all the flower at the flower bazaar. ఆ పువ్వులు అమ్మేటువంటి పువ్వులు బజార్ ఉంది ప్రత్యేకంగాను, అక్కడ అన్ని పువ్వులే షాపులే ఉంటాయి. అక్కడికి వెళ్ళి అక్కడికి ఈ క్రిస్టిన్ దల్వు కూడా ఆవిడ వచ్చారు. We went and found the car of Michel in the street. Seraphine came to the car of Christine. It was raining, chill and dark. Michel returned with flowers and forgot to pur forgot to purchase tapes for recording. అతను వెళ్ళి పువ్వులు కొనుక్కొచ్చాడు కానీ టేప్స్ తేవడం మర్చిపోయాడు రికార్డ్ చేయడానికి. So the two cars started for Brussels. They did not remember the way to Usha's ashram and they were searching and enquiring. చివరికి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడైతే ఉపన్యాసం ఇవ్వాలో ఆ ఆశ్రమం ఎక్కడుందో అనేటువంటిది వెతుక్కుంటూ ఉన్నారు అని మర్చిపోయారు దారి. It was the same scene with the same type or same type of rain last year also. ఇంతకు ముందు సంవత్సరం వచ్చినప్పుడు కూడా అక్కడ ప్రోగ్రాం జరిగింది. ఇలాగే సాయంత్రం వెళ్ళాం, ఇలాగే వర్షం పడింది, అలాగే ఇప్పుడు కూడా ఉంది. Finally we arrived at the house of Usha just in time. మొత్తాన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి సరిగ్గా సమయానికి కొంచెం నిమిషాల ముందు మా ఇంటికి చేరుకున్నాం. We were taken directly to the hall of the yoga school where the satsang was being conducted with musical instruments. అక్కడ వాళ్ళ పెద్ద హాల్ ఉంది, సత్సంగం అనేటువంటి చేసేటువంటి హాలు. అక్కడ సంగీతం వాయిద్యాలని సంగీతం చేసేటువంటి వాయిద్యాలతో కూడి అక్కడ అక్కడ అందులోకి వెళ్ళారు హాల్లోకి. There was a congregational prayer of Ramakrishna Paramahamsa, chanting of Hare Rama. అప్పుడు అందరూ కూడా రామకృష్ణ పరమహంస గారి యొక్క భక్తులైనటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నటువంటిది అక్కడ అందరూ గ్యాదర్ అయ్యారు. వాళ్ళందరూ కూడా చక్కగా మంచి భక్తి పాటలు అవి పాడటం, హరే రామ అనేటువంటి మంత్రం నామజపం చేస్తూ, దక్షిణామూర్తి స్తోత్రం చదువుతూ, సిద్ధగురుస్ ప్రేవరీ, అలాగే సద్గురుస్ సద్గురుస్ ప్రేయర్స్, అనేటువంటిది, వాసుదేవ మంత్రం అండ్ హరి ఓం, ఇవన్నీ కూడా వాళ్ళు చక్కగా మంచి ఆ ఇన్స్ట్రుమెంట్స్తో పాటు సంగీతంతో పాటు పాడారనమాట. After the satsang I was asked to speak on homeopathy and astrology. ఆ రోజు ఉన్నటువంటి ఉపన్యాసం హోమియోపతి ఆస్ట్రాలజీ అనేటువంటి అంశం మీద ఉపన్యాసం. I refused the topics and started explaining about Sadhguru. Homeopathy astrology గురించి తర్వాత చెప్పుకుందాం, ఆ సద్గురు అంటే ఏమిటో చెప్తాను, ఎందుకంటే ఇక్కడ మంచి ఇక్కడ ఉన్నటువంటి ఈ సెంటరు మీరు మంచి సత్సంగం పెట్టుకున్నారు, సద్గురు అనేటువంటి దాన్ని మీరు చేశారు, అందుకని సద్గురు అంటే ఏమిటో చెప్పుకుందాం అని చెప్పి మాస్టర్ గారు టాపిక్ మార్చారు. In continuation of my lecture at the same place in nineteen seventy two and seventy five. ఎందుకంటే డెబ్భై రెండులో వెళ్ళినప్పుడు డెబ్భై ఐదులో వచ్చినప్పుడు మాస్టర్ గారు అక్కడ ఉపన్యాసం చెప్పారు, అందుకని దానికి కంటిన్యూయేషను టాపిక్ ఇదైతే బాగుంటుందని చెప్పి సద్గురు అనేటువంటిది. I explain the significance of names Hari, Hara and Hreem. ఈ హరి అనేటువంటి నామం, హర అనేటువంటి నామం, వీటికి హ్రీం అనేటువంటి బీజాక్షరంతో ఉన్నటువంటి కనెక్షను, వీటి గురించి మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. Then I explain about Dattatreya and his lordship upon the art of yoga. అదా దత్తాత్రేయుల వారు దత్తాత్రేయుల వారు ఈ యోగం అనేటువంటి దానికి ఎలా ఆయన లార్డ్గా ఉన్నాడు అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు మాస్టర్ గారు. The whole hall was filled with a spell of enchantment and all came to normal senses a long time after stopping the lecture. అందుకే మాస్టర్ గారు ఆ టాపిక్ మార్చారు, ఎందుకంటే సరే ముఖ్యమైన టాపిక్ ఇక్కడ. అక్కడ రెగ్యులర్గా సత్సంగం జరుగుతుంది, రెగ్యులర్గా నామ సంకీర్తన జరుగుతుంది. అలాంటి చోట హోమియోపతి ఆస్ట్రాలజీ అవసరమే, కానీ అది అక్కడికంటే ఈ ఈ గురువు అంటే ఏమిటి, అసలు గురుతత్వం అంటే ఏమిటి, దాని గురించి మాట్లాడడం అవసరమని మాస్టర్ గారు దాని గురించి చెప్పారు. ఆ ఉపన్యాసం అనేటువంటిది ఎలా ఆ రోజు జరిగిందంటే అందరూ కూడా చాలా ఆనందమైనటువంటి దీంట్లో ఉన్నారు ఆ రోజు.
ఉపన్యాసం చాలాసేపటి దాకా.
ఉపన్యాసం అయిన తర్వాత చాలాసేపటి వరకు వాళ్ళు అందులోనే ఉండిపోయారు. In the middle of the lecture Jean Marie entered the room silently. అతను వచ్చాడు, అతను కూడా చప్పుడు చేయకుండా వచ్చి కూర్చున్నాడు. We saw many old friends among the audience and specially Mister and Missus Godfren who took my photos in nineteen seventy two. డెబ్బై రెండులో మాస్టర్ గారు వచ్చినప్పుడు మాస్టర్ గారితో పాటు ఫోటోలు తీయించుకున్నారు వాళ్ళు. ఆ మిస్టర్ అండ్ మిసెస్ గోఫ్రెడ్ గాడ్ఫ్రెండ్ అనేటువంటి ఆయన వాళ్ళు వచ్చారు. We had some conversations after which we came down to the house of Usha and had coffee.
లెక్చర్ అయ్యి చాలామందితో మాట్లాడేది అంతా అయిన తర్వాత ఆ పై హాల్లోంచి ఉష గారి ఇంట్లోకి వచ్చారు. అక్కడ కాఫీ తాగారు. We took leave and started for Liege at about eleven P M. Brussels నుంచి బయలుదేరారు రాత్రి పదకొండింటికి. అండ్ రీచ్డ్ హోమ్, ఎమ్మ గారింటికి చేరారు ఎన్నింటికి? పన్నెండు గంటలకి. బ్రసెల్స్ నుంచి లియేజ్ చేరుకోవడానికి ఒక గంట పడుతుంది. అక్కడ చేరారు మొత్తానికి.